హాయ్ హలో అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నానంత కోటి కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి గురువులు పరమ గురువులందరినీ కూడా మనం ఆహ్వానం చేసుకుంటూ జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని మనము 12వ రోజు చదువుకుందాం మాస్టర్స్. ఆ జోనాథన్ను ఎంతవరకు మనం చదువుకున్నామంటే, తను అద్భుతమైన సాధన చేసి అందరికీ కూడా శిక్షణ తరగతులను, అంటే ఒక్కొక్కరిని కూడా ఈ సాధన ఎలా సులువుగా చేయాలి, మనము మన యొక్క రెక్కలని ఎలా ఉపయోగించుకొని అద్భుతంగా మనం సాధన చేయవచ్చు సులువైన మార్గంగా అని, అన్నిటికీ కూడా పల్టీలు కొట్టడం ఎలాగా, ఎన్ని వందల మైళ్ళ వేగం కూడా మనము పైకి ఎగరవచ్చు, ఇటువంటి అవన్నీ కూడా ఆ సాధనలన్నీ కూడా ఆ జోనాథన్ వాళ్ళందరికీ కూడా నేర్పిస్తున్నాడు అనమాట. అలా తన సొంత ఊరికి కూడా వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ వెలివేయబడ్డ వాళ్ళు, తనలాగా ఊరి నుంచి వెలివేయబడ్డ ఆ పక్షులన్నింటికి కూడా నేర్పిస్తూ ఇప్పుడు అక్కడ కూడా ఆ శిక్షణ తరగతుల్ని ప్రారంభించాడనమాట జోనాథన్. మరి మీరంతా కొద్ది ఆలస్యంగానైనా మమ్మల్ని చేరారు. మరి వచ్చే నవ్వును బలవంతంగా ఆపుకుంటూ అనుకుంటున్నాడు అనమాట, మీరందరూ కూడా చక్కగా లేటుగా వచ్చినా సరే మా దాంట్లోని మీరు చేరినందుకు చాలా ఆనందంగా ఉంది అని ఆ గుంపు వైపు చూస్తూ అన్నాడట జోనాథన్. ఈ వార్త దావానముల అన్ని సీగలకు వ్యాపించి వారందరూ కూడా వెలివేయబడ్డారు, కానీ మళ్ళీ తిరిగి వచ్చారు. అలా జరగటానికి వీల్లేదు. అయితే అక్కడ ఏర్పడిన గందరగోళంలో ఫ్లేచర్ అంచనాలను తలకిందులు చేస్తూ యుద్ధం ఏది జరగలేదు. అంటే ముందే వాళ్ళందరికీ ఫ్లేచరు అక్కడున్న ఆ సీగల పక్షులందరికీ మనం ఎక్కడైతే జన్మించామో అక్కడికి వెళ్దామంటే వాళ్ళు ఒప్పుకోరనమాట ఫ్లేచరాలను. కానీ లేదు, అక్కడికి మనం కూడా ఈ జోనాథన్తో వద్దాము వెళ్దాము అని చెప్పి వాళ్ళు కూడా ఈ ఫ్లేచరు మిగతా పక్షులన్నీ కూడా ఇక్కడికి వచ్చి చూస్తేప్పటికీ అందరూ కూడా చక్కగా ఈ జోనాథన్ చెప్పిన ఆ సాధనను ప్రాక్టీస్ చేయటము, చాలా ప్రశాంత వాతావరణం అక్కడ కనిపించింది అనమాట ఫ్లేచర్కి. అయితే ఇదేదో బాగుంది, కానీ మీరు వాళ్ళలా ఎగరగలరా అని గద్దించారు ఎవరో గుంపులో నుంచి. ఈ గందరగోళ పరిస్థితులను అణిచివేయడానికి పెద్దలకు దాదాపు అరగంట పైగా పట్టింది. సరే, వాళ్ళ విషయం వదిలేయండి. ఎవరైతే వెలివేయబడ్డ వారితో మాట్లాడతారో వాళ్ళు కూడా వెలివేయబడినట్లే లెక్క. ఎవరైతే వెలివేయబడ్డ వారి వైపు చూస్తారో వారిక్కడ చట్టాన్ని అతిక్రమించిన వారి కింద జమ కడతారు. అంటే ఆ పక్షి జాతుల్లో ఒక నాయకుడు ఇలా అరిచాడనమాట. అంటే వెలివేయబడ్డ వాళ్ళతో మాట్లాడినా వాళ్ళని చూసినా మీరు కూడా ఇక్కడ ఈ ఇక్కడి నుంచి వెలివేయబడతారు అని ఆ నాయకుడు చెప్పాడట. వెంటనే అక్కడ అనేక గల్స్ జోదన వైపుకు ద్వేషపూరితంగా తిరిగాయి. కానీ అప్పటికే అతను గాలిలోకి అదృశ్యమయ్యి తన విద్యార్థులకు సూచనలు ఇస్తున్నాడు. శిక్షణా తరగతులను సమావేశ ప్రాంతంలో ప్రారంభించి అందరినీ వారి శక్తానుసారము తమ తమ ప్రావీణ్యతను ప్రదర్శించమని చెప్తున్నాడు. ఇంక ఇవేమీ పట్టించుకోలేదు. జోనాథన్ పైకి వెళ్ళిపోయి అక్కడ తనకి ఎవరైతే శిష్యులుగా ఉన్నారో కొంతమంది వాళ్ళకి ప్రాక్టీస్ పైన వాళ్ళ సాధనలో నిమగ్నమైపోయి ఉండిపోయాడు అనమాట. మార్టిన్ గల్, నువ్వు గాలిలో అతి తక్కువ వేగములో ఎగరగల వంట కదా, మరి ఇప్పుడు దానిని ప్రదర్శిస్తే తప్ప మేము నిన్ను నమ్మము, ఆకాశంలోంచి అరిచాడు జోనాథన్. ఒక మార్టిన్ గల్ అనే పక్షితోటి చెప్తున్నాడు అనమాట, నువ్వు తక్కువ వేగంలో ఎగరగలవు కదా, మరి ఇప్పుడు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు కదా అని పైనుంచి అరిచాడంట. జోనాథన్ నుంచి వచ్చిన ఆదేశాన్ని అందుకున్న ఆ యువకుడు మార్టిన్ విలియం సీగల్ వెంటనే అత్యల్ప వేగముతో గాలిలో ఎగరగలిగే ఒక ఇంద్రజాలకుడిగా మారిపోయి నెమ్మదిగా వీచే గాలిలో ఒక్క మారైనా రెక్కలాడించక చాచిన రెక్క మీద ఈకలను కొద్దిగా మెలితిప్పి ఇసుక మీద నుంచి గాలిలోకి తేలిపోయాడు. జోనాథన్ ఎప్పుడైతే ఆ పక్షికి సందేశాన్ని ఇచ్చాడో చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నాడట. మరి అదే విధంగా మొత్తం 24,000 అడుగుల ఎత్తుకు ఎగిరి అందరినీ ఆశ్చర్యపరుస్తూ మెరుపు వేగముతో కిందికి దూసుకొచ్చాడట. ఆ మార్టిన్ గల్ అనే ఒక యువ పక్షి అద్భుతంగా విన్యాసం చేస్తున్నాడట అందరినీ ఆశ్చర్యపరుస్తూ. మరి రేపు మరింత ఎత్తుకు ఎగురుతానని అందరి మధ్య కూడా ప్రకటించాడట. ఇక ఫ్లేచర్ సీగల్ తనకిష్టమైన విన్యాసాలను వరుసగా ప్రదర్శించాడు. అన్నిటికన్నా బాగా ఆకట్టుకున్నది నెమ్మదిగా గిరికీలు కొడుతూ గాలిలో 16 పల్టీలు కొట్టడము. ఆ మర్నాడు కూడా వీరు ప్రదర్శించిన, అంటే ఇక్కడ ఫ్లేచర్ తాలూకా పక్షి జాతులన్నీ కూడా ఎన్నో విన్యాసాలని మనం చూడండి, ఆకాశంలో పక్షులు గుంపులుగా ఎగిరి ఒక ఆకారంలో ఎగురుతుంటే మనం చూసి ఆనందించడం అనేది ఇందులోకి వచ్చాకే నేర్చుకున్నాం. ఎక్కువగా నేను చూస్తూ ఉంటాను అనమాట. అలా విన్యాసాలన్నీ చేస్తున్నారనమాట పైని. ఆ సీగల్స్ గుంపుని చాలామంది దొంగచాటుగా చూశారు. ప్రతి క్షణము జోనాథన్ తన విద్యార్థుల పక్కనే ఉండి వారికి కావలసిన సూచనలు ఇస్తూ ఇలా చేయండి, అలా చేయండి అని నిర్దేశిస్తూ గంటల కొద్దీ ఆకాశంలో ఎగిరేవాడు. తుఫాను గాలుల్లో రాత్రులు మిగతా సీగల్స్ భయముతో ఇసుక మీద ఒదిగి కూర్చున్నప్పుడు కూడా జోనాథను తన విద్యార్థులతో తమాషాగా విన్యాసాలు చేయిస్తూ గడిపేవాడు. మరి పత్రిసారేటి మరి సీనియర్ మాస్టర్స్ అందరూ కూడా చిన్న చిన్న మనకి టిప్స్, ఇంకా అద్భుతంగా ఎదగాలంటే ఎలాంటి ఆలోచనతో ఉండాలి, మనం ఎలా సాధన చేయాలి, మనం ముందుకు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఎలా ఉండాలి, మనకి ఎలా అయితే సీనియర్ మోస్ట్ మాస్టర్స్ చిన్న చిన్న టిప్స్ క్లాసులు చెప్తూ ఎలా అయితే అందిస్తున్నారో, ఈ జోనాథన్ కూడా తన విద్యార్థులకి చిన్న చిన్న విన్యాసాలు నేర్పిస్తూ అలా కాలం గడిపేవాడంట. ఎగరటాన్ని ముగించగానే అందరూ ఇసుక మీద సమావేశమై జోనాథన్ చెప్పే పాఠాలను శ్రద్ధగా వినేవారు. కొన్ని మార్లు వారికి అర్థము కాని వింత వింత పథకాలను వివరించేవాడు. మరి కొన్ని మార్లు వారికి అనేక కొత్త విషయాలను నేర్పేవాడు. వీరి కార్యకలాపాలను చీకటిలో ఒకరికంట ఒకరు పడకుండా దొంగచాటుగా ఆసక్తితో గమనించే వారి సంఖ్య క్రమక్రమముగా పెరగసాగింది. అందరికీ కూడా నేర్చుకోవాలనే ఉంది, కానీ మరొకరు చూస్తారనే భయంతో సూర్యోదయానికి బాగా ముందరగానే అక్కడి నుంచి తప్పుకునేవారు. అందరికీ కూడా ఈ జోనాథన్ చెప్పిన ఈ విద్య, ఈ సాధన చాలా శ్రద్ధగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కానీ వీళ్ళతో మాట్లాడినా వీరి వైపు చూసినా ఊరి నుంచి వెలివేయబడతారు అని నాయకుడు చెప్పాడు కదా. అందరూ చక్కగా ఆ క్రమక్రమంగా సంఖ్య పెరుగుతూ వస్తుంది, నేర్చుకోవాలనే వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఎవరికీ కనిపించకముందే సూర్యోదయానికి ముందే మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయేవారట నేర్చుకొని. ఆ విధంగా ఒక నెల గడిచిన తరువాత మొట్టమొదటిసారిగా టెర్రన్స్ అనే ఒక యువ సీగలు తన సరిహద్దులను దాటి జోనాథన్ వద్దకు వచ్చి తనకు అలా ఎగరటాన్ని నేర్పమని అర్థించింది. అలాగా కొద్ది రోజులు, నెల రోజులు గడిచిన తర్వాత ఒక టెర్రన్స్ అనే యువ సీగలు ఆ సరిహద్దును దాటి జోనాథన్ దగ్గరికి వచ్చి నాకు ఈ విద్య నేర్పించండి అని అడిగిందంట. మరి ఆ విధంగా అడిగినందుకు టెర్రన్స్ను లోయల్ సీగలను వెనువెంటనే చట్టాన్ని మీరిన వాడిగా పరిణమించి వెలివేశారంట మరి ఆ నాయకుడు. ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాం. Thank you so much అందరికీ కూడా.